అయితే 11 గంటలకి తినేసి ఆవిడ నేను తినేసి పిల్లలు కూడా తిన్నారా. దాని తర్వాత నేను షాప్ దగ్గరికి వెళ్తాను పని గురించి అండి. ఏదో పని ఉంటే నేను రేపు పనికి వెళ్తాం మనిషి. అయితే అలాగా ఆవిడ పిల్లలు పడుకుని అలా పడుకుని ఉంది. నేనైతే వెళ్ళిపోయాము. 2:30 అప్పుడు వస్తుంటే పిల్లలు బయటనే ఏడుస్తున్నారా, అందరూ బీదులో వచ్చి నుంచి మీ అబ్బాయి ఏడుస్తున్నారా, మీ ఆవిడ ఎక్కడికి వెళ్ళిందా అడిగారు. అమ్మ ఇంట్లో ఉంటారు మా ఆవిడ మా అబ్బాయి, నేనైతే బయట నుండి వస్తాను అన్నాను. అయితే లేదా మీ ఆవిడ తలుపు తీయకని చూస్తే మా ఆవిడ ఏమంటే తలుపు దగ్గర అలాగా అలా కూర్చొని ఉంది, ఇది మెల్ల పైపు వేసుకుని. మరి అలాగా గారకి ఏంటంటే అది తీసాము, గారపై తీసాం, కట్ చేసాము. అలాగా రావట్లేదు అనేసి కట్ చేస్తే పక్కన పెట్టాము. అలాగ ఊపిరి చూసాము, ఊపిరి రావట్లేదు. మరి అక్కడే నేను ఏడుపు మరి అందరూ చూస్తున్నారు అదే అనమాట. తర్వాత మేము వచ్చామండి.